Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం నరకానికి ప్రతిరూపాలు కాలేజీకి అనుబంధిత హాస్టల్. ఈ అంశం మీద మీకు వివరిస్తున్నాను. ముఖ్యంగా తప్పకుండా తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించగలరని చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పది మందికి పంపించండి. నిన్న హైదరాబాద్ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద ఆకస్మిక తనిఖీ చేశారు. మాదాపూర్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య కళాశాల అనుబంధిత హాస్టల్. ఈ హాస్టల్ నేను మొత్తం దాన్ని లైవ్ అంతా కూడా నేను చూడడం జరిగింది. నిజంగానే చాలా అధ్వాన్న పరిస్థితుల్లో అవి ఉన్నాయి. పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది నేను ఆ లైవ్లో ఆ విషయాలన్నిటినీ కూలంకషంగానే గమనించిన నాకు బాగా అర్థమైంది. ఆమె చాలాసేపు రూమ్ టు రూమ్ తిరిగినట్టుగా తిరిగి అనేక అంశాలని మీడియాకి చెప్పడం జరిగింది, చూపించడం జరిగింది. నేను కూడా అవన్నీ చూసిన తర్వాతే ఇలా ఒక వీడియో చేసి కొంత తల్లిదండ్రులకు అవేర్నెస్గా పెట్టాలి అని అనిపించి ఇది చేస్తుంది. ఆ హాస్టల్ తీసుకున్నటువంటి కాలేజీ ఫీజు కాకుండా అదనంగా హాస్టల్ కూడా బాగానే తీసుకుంటారు. ఇక ఫుడ్ అనేటువంటిది మీకు చెప్పగానే చెప్ చెప్పలేం, ఎందుకంటే ఇది కాలేజీ సంబంధిత కాబట్టి కొంత అంత గొప్పగా రుచికరంగా ఉంటుంది అనడానికి ఏమాత్రం నేను బాగుంటుందని చెప్పడానికి ఏమాత్రం వీల్లేదు. అలాగే అపరిశుభ్రత కొనయాడుతుంది. ఇక రూముల విషయానికి వస్తే చాలా చిన్న చిన్న రూము, ఒక ఏసీ పెట్టడం, అందులో ఐదు నుంచి ఆరు మంచాలు, ఒక వాష్ బేసిన్, ఒక వాష్రూమ్. వాష్రూమ్ అయితే పూర్వకాలం అంటే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల కిందట సినిమా హాల్లో వాష్రూమ్లు ఎలా ఉండేవో అంతకంటే అధ్వాన్న స్థితిలో ఉన్నాయి అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇక ఎక్కడ ఒక కిటికీ కానీ వెంటిలేషన్ కానీ ఏ మాత్రం లేదు. నిజానికి మన ఇళ్లలో ఏసీ రూమ్లు ఉంటాయి, కానీ అవసరమైనప్పుడు ఆ కిటికీలు వేసుకున్న తర్వాత ఏసీని ఆన్ చేసుకోవడం జరుగుతుంది, ఆఫ్ చేసిన తర్వాత కిటికీలు తీసుకోవడం జరుగుతుంది. సూర్యుడు కూడా దాంట్లోకి ఒక్క చిన్న కిరణం కూడా పడని పరిస్థితుల్లో ఉన్నటువంటి కిటికీ ఆ రూమ్లోకి ఎక్కడ ఒకటి కూడా లేదు. అసలు అక్కడ హాస్టల్లో ఉన్న దాంట్లోనే లేదు. సరే, వాళ్ళేవో రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు, కిటికీలు అవి పెట్టడం వల్ల మళ్ళీ బాయ్స్ వల్ల ఇబ్బందులు అవి వస్తాయి, అవి ఇలా ఇవి అని అన్నమాట. అసలు వాళ్ళకి వాళ్ళ ఆక్సిజన్నే వాళ్ళు పీల్చుకుంటూ ఉంటారు ఎప్పుడు ఎంతసేపు కూడాను. వాళ్ళకి అదే వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు వదిలిపెట్టిన కార్బన్ డైఆక్సైడ్ ఐదు మంచాలు ఎన్నో కనబడుతున్నాయి నాకు రూమ్కి. అలాగే ఇద్దరు లేరట. ఆ ఇద్దరు లేనందువల్ల మిగిలిన వాళ్ళ సామాన్ అంతా రెండు మంచాల మీద పెట్టడం జరిగింది. మరి ఈ సామాన్ ఎక్కడ పెడతారు మామూలు రోజుల్లో అంటే మంచాల కింద పెడతారట. అంటే కనీసం తుడవడానికి కూడా ఏమాత్రం వీలు లేని గదుల్లో ఇంత అపరిశుభ్రత తాండవిస్తున్నటువంటి, అంటే కొద్ది రోజులకి ఏమవుతుంది, మంచం కింద కూడా పేరుకుపోతుంది మూలల్లో. ఈ డస్ట్ ఎలర్జీ వాళ్ళే చెప్తున్నారు, వారం రోజులు హాస్టల్లో ఉంటే వారం రోజులు ఇంట్లో ఉండాల్సి వస్తుంది. అంటే దాని అర్థం అంటే అనారోగ్యం బారిన పడుతున్నట్టే కదా. ఇది మొత్తం హాస్టల్లో చాలాసేపు ఆమె తిరిగింది, వాళ్ళందరినీ పిలిపించింది, వాళ్ళు నీళ్లు నములుతున్నారు, ఏవేవో కహానీలు చెప్తున్నారు తప్ప ఎక్కడా మ్యాచ్ కావట్లేదు. యాజమాన్యం ఇందులో కలగజేసుకోదు, అక్కడ నియమించిన వాళ్ళే దీన్ని సర్ది చెప్పుకోవడం అది చేస్తూ ఉంటారు. లేదా తర్వాత మేము ఇది మారుస్తామండి, అది చేస్తామండి అది అని చెప్తారు. పిల్లలు డైరెక్ట్గా ఏది కూడా ఎక్కువ చెప్పలేదు, కారణం అదనమాట. అసలు దీని అంతటి కారణం ఏమిటి అని నేను ఆలోచించిన సందర్భంలో పిల్లల కంటే తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యమే కొంత ఉందా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఒక టాస్క్, నువ్వు ఖచ్చితంగా జీ రాయాలి, లేదంటే ఐఐటికి రాయాలి, లేదా నువ్వు నీట్ రాయాలి అనేటువంటి దాంట్లో అందులో రుబ్బుతూ ఉండడం, ఆ కారణం చేత ఏంట్రా అంటే ఆ వాతావరణం ఎలా ఉంది ఏంటి ఇవేమీ లేవు. ఆ చదువు, ఆ కాలేజీ, ఆ బ్రాంచి ఏది ఏ బ్రాంచ్ బాగుంటుందంటే ఆ బ్రాంచ్ దగ్గర దీన్ని వీళ్ళని వేసేయడం అంతే తప్ప ఎన్విరాన్మెంట్తో సంబంధం లేదు, వాళ్ళ ఆరోగ్యాలతో సంబంధం లేదు. ఈ పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ వేస్తారు.
సరే, వాళ్ళు ఇంకా తప్పని పరిస్థితి, వాళ్ళు పెరుగుతున్నారు కాబట్టి చదవాలి. ఆ చదువుతున్న సందర్భంలో ఇలాంటి హాస్టల్స్, అదే వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్, అందులో కూడా పీజీ అకామిడేషను అవి ఉన్నప్పుడు వాటికి మంచి సదుపాయాల కల్పన అది ఉంటుంది. ఎందుకంటే బాగా పేమెంట్ కూడా ఉంటుంది, మంత్లీ పేమెంటే ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా నిలదీస్తారు కూడా, ఒకవేళ ఏదైనా తేడా పాడా వస్తే అన్నమాట. లేదా మంచి పేరు ఉన్నటువంటి వాటికి మారిపోతూ ఉంటారు. కానీ ఇది ఎలా కాదు, ఇది కాలేజీ అనుబంధంగా ఉన్న హాస్టల్. ఈ హాస్టల్లో ఈ ఎప్పుడైతే మీ మీ పిల్లల్ని చేర్పించేటప్పుడు కాస్త వెలుతురు వచ్చేలా ఉండడం, నాలుగు గోడల మధ్య బంధించినట్టు ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక జైల్లో వేసినట్టుగా అనిపించింది నాకైతే. ముందు భాగంలో ఉన్న తలుపు మినహా నో విండో, బాత్రూంలో కూడా వెంటిలేషన్ చాలా వాటికి లేవు, very very bad, exhaust fan కూడా లేదు, ఏమీ లేదు. ఎందుకు ఇంతటి పరిస్థితుల్లో వాళ్ళని చదివిస్తున్నారంటే మేబీ పేరెంట్స్ ఉన్న గోల్ కోసం పేరెంట్స్ తప్పని పరిస్థితుల్లో అక్కడ వేయడం, ఇంకా పేరెంట్స్ సంతృప్తి పరచాలి కాబట్టి పిల్లలు ఖచ్చితంగా అది ఆ ఇబ్బందులు ఎదురైనా కూడా చదవాలి అని చదువుతూ ఉండడం, అనారోగ్యం బారిన పడితే ఇంటికి పోవడం, మళ్ళీ రావడం, ఇది జరుగుతుంది. సో ఇది కేవలం హైదరాబాదులో మాదాపూర్లో ఉన్న ఒక శ్రీ చైతన్య కాలేజీ హాస్టల్కి సంబంధించింది చెప్తున్నాను. ఇలాంటి శ్రీ చైతన్య కాలేజీ బ్రాంచ్లు అనేకమున్నాయి, హాస్టల్స్ అనేకమున్నాయి, అలాగే నారాయణ స్కూల్స్ ఉన్నాయి, వాటి హాస్టల్స్ చాలా ఉన్నాయి. వీటి యొక్క పర్యవేక్షణ కరువు. ఇంకా దీనికి ఇవన్నీ తెలియంది ఏమి లేదు. ఏదైనా వచ్చినట్టు అంతా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ అవి వాడేస్తారు, తద్వారా ఇవన్నీ ఒకరోజు కనపడుతూ ఉంటాయన్నమాట. ఇందులో అవేర్నెస్ ఎవరికి అంటే పిల్లలు, మేము ఇందులో చదవలేము, మాకు ఇలాంటివి వద్దు, కాస్త మాకు మంచి ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి దాంట్లో కావాలి, అలాంటి దాంట్లో ఉంటాము అని పిల్లలు ధైర్యం చేసి తల్లిదండ్రులు చెప్పాలి. తల్లిదండ్రులు కూడా పిల్లల పరిస్థితిని ఆలోచించి వాళ్ళకి తగు సౌకర్యాలు ఉన్నాయా లేదా అన్నది చూసుకుని, పాపం వాళ్ళు ఆరేసుకోవాలంటే గోడకు తాడు కట్టారు, దానిలో బట్టలు వేలాడుతున్నాయి, మంచం నిండా బట్టలు కుప్పలు, మంచం కింద వీళ్ళ పెట్టెలు, ఎవరైనా వెళితే ఆ ప్రతిసారి కింద నుంచి తీసుకోలేరు కదా, ఆ రెండు మంచాలు ఖాళీ ఉంటే ఈ బాక్సులు అన్నీ రెండు మంచాల మీద పడేశారు పట్టుకొచ్చి. ఇది ఏమాత్రం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కాదు. మీ పిల్లలు రేపు ఇతరితర కాలేజీల్లో జాయిన్ చేసే సందర్భాల్లో కొంచెం వాళ్ళ యొక్క పరిస్థితిని కూడా తల్లిదండ్రులు గమనించండి, వాళ్ళని చదివించండి. కానీ వాళ్ళని హాస్టల్స్లో పెట్టాల్సి వస్తే మంచి సౌకర్యాలు కలిగినటువంటి హాస్టల్స్లో ఉంచండి.
ఎందుకంటే వాళ్ళు కేవలం కాలేజ్ హాస్టల్లో ఉంటున్నారంటే నాకు తెలుసు, నేను ఇదే ఫీల్డ్లో ఉన్నవాడిని కాబట్టి. ఎందుకంటే వాళ్ళు నైట్ కూడా చదివించడానికి వీలవుతుంది, అది ఉంటుంది, బయట నుంచి రావడానికి కుదరదు కాబట్టి అందులోనే ఉంటారు. టైమింగ్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ పెద్ద ఉంటాయి, ఆ టార్గెట్ కోసం వీళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది అన్నమాట. తల్లిదండ్రులు ఈ విషయంలో జాగ్రత్త వహించి పిల్లలకి మంచి అనుకూలమైనటువంటి, మంచి వాతావరణకరమైనటువంటి హాస్టల్స్ని ఎంపిక చేసి అందులో జాయిన్ చేయండి. మీరు మా బ్రాంచ్ చేయలేదు, లేదా మాకు ఇలాగే ఉండండి, కొంచెం డబ్బులు ఎక్కువ పే చేస్తాం, విండో పెట్టండి, అవసరమైనప్పుడు విండో ఓపెన్ చేసుకుంటారు, మీరు డిమాండ్ పెట్టండి, డబ్బులు మీరు కదా కడుతున్నది, మీరు డిమాండ్ పెట్టండి, విండో పెట్టండి, బాత్రూమ్ ఒక ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టండి, రూమ్కి ఇద్దరినో ముగ్గురినో ఫెసిలిటేట్ చేయండి. ఐదుగురు ఆరుగురిని డంప్ చేస్తే ఎలా ఉంటుందండి? వాళ్ళు రాత్రి అంతా వాళ్ళ కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళే పీల్చుకుంటూ కూర్చుంటారా? ఇది ఏమాత్రం సమంజసం కాదు. తల్లిదండ్రులు ఒత్తిడి తీసుకొస్తే తప్పకుండా ఇది కొంతమంది ఉన్నారు, తెలంగాణ వ్యాప్తంగా ఇలా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి పెద్దగా సహాయ సహకారాలు అందట్లేదు. ఎందుచేత ముందు ఈ లోపం తల్లిదండ్రుల్లో ఉంది. తల్లిదండ్రులు ముందు దీనికి రియాక్ట్ అయితే వాళ్ళు ప్రజా సంఘాలని లేదా విద్యార్థి సంఘాలని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే అప్పుడు ఖచ్చితంగా యాజమాన్యాలు దిగొస్తాయి, వాళ్ళకి తగిన సౌకర్యాలు కల్పిస్తాయి, దానికి తగినట్టుగా వసూలు చేస్తాయి, అప్పుడు తప్పేం లేదు. ఇదే నేను మీకు చెప్పాలి అనుకున్న అంశం.